రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని పదో వార్డు కౌన్సిలర్ సిరిగిరి చందు అన్నారు. Vemulawada పట్టణంలోని పదో వార్డులో ప్రజాపాలన కార్యక్రమాన్ని శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ సిరిగిరి చందు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని అన్నారు. ఆరు గ్యారంటీ పథకాల కోసం నిరుపేదలు అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు నువ్వు దేనికి అప్లై చేస్తున్నావో అది అప్లై చేయి. ఆ, ఆ, అది నీకు సదరం క్యాంప్లో ఆ సర్టిఫికేట్ ఉంది. ఇక్కడ దివ్యాంగులు అని రాయండి, ఇక్కడ టిక్ కొట్టు. ఆ, అట్లా అది రాదు. ఆహా, అది అవసరం లేదు. ఇప్పుడు మీరు దేనికి పెడుతుర్రు? ఒకటి పెన్షన్కా? పెన్షన్ ఇది ఒకటి టిక్ కొట్టండి. సిలిండర్కి ఒకదానికి పెట్టండి. ఇంకా మీరు ఏమైనా ఎలిజిబిలిటీ ఉంటే వాటి సర్టిఫికెట్స్ పెట్టుకుంటూ వాటికి టిక్ కొట్టండి. ఆ, ఒకవేళ రేషన్ కార్డు లేదనుకోండి, ఈ పైన ration card new ration card అని రాసి ఇక్కడ రేషన్ కార్డు కొత్తది న్యూ అని రాసి దీన్ని అప్లై చేయండి. కుటుంబ సభ్యుల వివరాలు ఇక్కడ రాయాలి. మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి పదో వార్డు నందు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజాపాలనలో భాగంగా మరి ఈరోజు పదో వార్డులో ప్రారంభించుకోవడం జరిగింది. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆరు గ్యారంటీ పథకాలలో మరి ఎవరైతే నిరుపేదలైనటువంటి మహిళలు కానీ పురుషులు కానీ అర్హత ఉన్నటువంటి వారందరినీ ప్రతి ఇంటికి ప్రభుత్వం చే చేపట్టేటటువంటి ఈ కార్యక్రమం మరి మా వంతుగా మేము తీసుకెళ్ళి ప్రజలను అందరినీ ఒక చోటకి మరి తీసుకొచ్చి వారికి కావాల్సినటువంటి పథకాలను వివరించుకుంటూ మరి అర్హత ఏమైతే కావాలనే ఒక సర్టిఫికేట్స్ను తీసుకుంటూ మరి యొక్క ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ప్రజలందరూ స్వాగతిస్తూ, అలాగే ఎక్కడికక్కడ మరి మీ ప్రజాప్రతినిధులైనటువంటి మేము కూడా దీన్ని స్వాగతిస్తూ మరి రానున్న రోజులలో మరి ఇలాంటి కార్యక్రమాలు ప్రజలకు అందే విధంగా ప్రభుత్వం కానీ ప్రజలు కానీ నాయకులు కానీ అందరం కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్ళి మరి జరుపుకోవాలని కోరుతూ మరి యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్సిపల్ అధికారులకు, మీడియా మిత్రులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి పదో వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.